పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమ్మేళన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు అనుసరించి జూలై 10వ తారీఖున స్థానిక డిఆర్డబ్ల్యూ కళాశాల నందు మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ 2.0 ఘనంగా నిర్వహించారు. Rotary past governor advocate Shri Konidela Munigiresh ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ కళాశాల మహిళా సాధికారత కోసం ఏర్పాటు చేశారని, కళాశాల అందిస్తున్న విద్యా సేవలు అభినందనీయమని అందరూ వినియోగించుకోవాలని తెలిపారు. ఆయన విద్యార్థినుల తల్లిదండ్రులతో పలు అంశాలు చర్చించారు. కళాశాల అభివృద్ధి కోసం తల్లిదండ్రుల సలహాలు స్వీకరించి కళాశాల యాజమాన్యానికి అందజేశారు. అనంతరం తల్లిదండ్రులకు క్రీడా పోటీలు కళాశాల మైదానంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సురేష్, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు, ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ సత్యవతి, కళాశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం తల్లిదండ్రులకు మధ్యాహ్న భోజన ఏర్పాటు చేశారు. తల్లికి వందనం పేరుతో ఈ కార్యక్రమం నిర్వహించారు.
ప్రోగ్రామ్ అంతా సక్సెస్ఫుల్గా జాగ్రత్తగా చేయాలి. సో దాన్ని గమనించుకుందాం, చేద్దాం. సంవత్సరం మొత్తాన్ని సక్సెస్ఫుల్గా నడుపుదాం.
ఆ పర్పస్ సర్వైవ్ కాదు. కాబట్టి ఖచ్చితంగా కాలేజీ పెట్టిన రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పాటిస్తూ ఉండండి, స్ప్రెడ్ చేయండి. ఇంట్లో నుంచి తయారు చేసిన ఐటమ్స్ వాళ్ళు రావద్దు. ఒకవేళ సెలవులు ఇచ్చేసారు నాన్న మీరు రండి అంటే ఒకసారి వాళ్ళ టీచర్కి ఫోన్ చేయండి, నిజంగానే సెలవు ఇచ్చారా కనుక్కోండి, నిజంగానే సెలవు ఇచ్చారంటే వచ్చి తీసుకెళ్ళాలి. వచ్చాం కదా ఎదిరిగి తీసుకెళ్ళిపోదాం తీసుకెళ్ళిపోవడం ఇవన్నీ చేస్తే మార్కులు. కాబట్టి ఖచ్చితంగా చూడండి, టీచర్స్తో ఇంటరాక్ట్ అవ్వండి. ఇలాంటి మీటింగ్లోనే కాకుండా వాళ్ళతో టచ్లో ఉండి, ఏమ్మా మా అమ్మాయి ఎలా చదువుతుంది, ఎలా ఉంది స్టడీస్, ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేయాలా, మా తరపు నుంచి మేము ఏమైనా చేయాలా, ఇవన్నీ కూడా మీరు బాధ్యతగా తీసుకుంటే మా బాధ్యత మేము తప్పనిసరిగా నిర్వర్తిస్తాం. తల్లిదండ్రులే మనకు దైవ స్వరూపులు. దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, తల్లిదండ్రులే మనకు దేవుళ్ళు. వాళ్ళు తలదించుకునే పని ఎప్పుడు మనం
ఇవన్నీ మీకు నేను ఇంతకుముందు చెప్పలేదు, సార్ అవన్నీ కాల్ చేశారు. సో దాని ప్రకారం హాస్టల్ విషయంలో పేరెంట్స్ దాన్ని గమనించి ఆ విధంగానే ప్రవర్తించండి. మీరు మేము మనము కోరుకునేది విద్యార్థి అభివృద్ధి, దానికి ఆటంకం రాకుండా చూడండి. నెక్స్ట్ సత్యవతి కేర్ టేకర్ ఈ సందర్భంగా మీకు జస్ట్ చెప్తున్నాను.
నెక్స్ట్ కొద్దిమంది old students, present outgoing students వాళ్ళు మాట్లాడతారు, ప్రజెంట్ స్టూడెంట్స్ మాట్లాడతారు.
కానీ పరిస్థితుల వల్ల గూడూరుకు వచ్చిన షిఫ్టింగ్ చేశాను. మాకు ఇద్దరు ఆడపిల్లలు కానీ ఇక్కడే చేర్పించాను సార్ స్కూల్లో, కాలేజీలో. బాగా నచ్చింది సార్ నాకు ఈ కాలేజు. గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు, గవర్నమెంట్ కాలేజీలోనే చదువుతున్నారు పిల్లలు. నాకు ఎంతో సంతోషంగా ఉంది సార్ మా పిల్లలు ఇద్దరు ఇక్కడ చదువుతున్నారని.
గ్రేట్.
ఉంది. నేను నా కూతుర్ని డాక్టర్ చదివించాలనుకున్నాను.
గ్రేట్.
నేను చదువుకోలేదు. మా మదర్కి మేము నలుగురం ఆడపిల్లలం కాబట్టి 10th వరకే డ్రాప్ చేశారు. 17 ఇయర్స్కి నాకు మ్యారేజ్ చేశారు. నాకు ఒకటే కూతురు పుట్టింది. అందుకోసం ఇంకా సేఫ్టీ అన్నీ ఆలోచించి డిఆర్డబ్ల్యూ కాలేజ్ సేఫ్ అనిపించింది ఆడపిల్లలకి. ఇప్పుడు జనరేషన్ బాగాలేదు కాబట్టి అందుకోసమని ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేశాను నా కూతుర్ని. నేను నా వల్ల అయినంత వరకు నా కూతుర్ని ఎడ్యుకేటెడ్గా మంచిగా చదివించాలనేది నా కోరిక. నాకు ఒక్కటే పాప కాబట్టి నా లైఫ్లో జరగంది నా కూతురులో చూసుకోవాలని ఇక్కడ నేను జాయిన్ చేశాను. ఇంకా ఇప్పుడే జాయిన్ చేశాను కాబట్టి ఈ కాలేజ్ గురించి ఏం తెలియదు కాబట్టి 1 ఇయర్ ట్రావెల్ అయిన తర్వాత నెక్స్ట్ పేరెంట్స్ మీటింగ్లో చాలా బాగా మాట్లాడతాను. Thank you. ఈ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, మా మునిగిరేశ్వర సార్ గారికి, మేడం గారికి అందరికీ నమస్కారం. మాకు ముందుగా పాపకి స్కూల్లో చదివించే పరిస్థితిలో లేకపోయినప్పటికీ సార్ మాకు చాలా హెల్ప్ చేశారు. మునిగిరేశ్వర సార్ గారు పాపని డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ ద్వారా చదివించారు. దాని ద్వారా మేము పాపకి
టీచర్లందరికీ నమస్కారం. మా పాపకి డాక్టర్ అవ్వాలనేసి ఒక కోరిక. అదే సార్, నేను చదువుకోలేదు, మా పాప డాక్టర్ కావాలనేసి ఒక విన్నపం. సరే సార్, ఓకే.
గ్రేట్ అమ్మా, గ్రేట్.
అంటారు, దానికి కూడా వచ్చేస్తారు. ఉండొచ్చు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో కొన్ని అకేషన్స్ ఉండొచ్చు, నేను కాదనట్లా. కానీ మనం పంపించిన పర్పస్ ఏంటి అనేది కూడా తల్లిదండ్రులు గ్రహించాలి. చిన్న చిన్న పూజలు ఉన్నాయని వస్తారు, భక్తి కూడా అవసరమే కావచ్చు, కాదనట్లా. ఇప్పుడు కూడా అదే భక్తి పదంతోనే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అమ్మకు వందనం అన్నారు. వందనం అంటే ఏదో శాలువాలు కప్పి వంగి వంగి నమస్కారం చేయటం కాదు. ఏంటి అంటే తల్లిదండ్రుల కష్టాన్ని తెలుసుకుని ఆ కష్టానికి తగినట్టుగా వాళ్ళు ఎంత కష్టపడి మనకి ఇవన్నీ మన అవసరాలన్నీ సమకూరుస్తున్నారు. సార్ చెప్పినట్టు సార్ ఫ్యాన్ కాడికి వెళ్ళారు, కానీ రేనాల పెన్ 5 రూపీస్ పెన్ కొనివ్వలేదు మాకైతే. ఆడపిల్లకి చదువు ఎందుకు అన్నారు. ఇంకా ఫ్యాన్ సార్ ఇంకా కొంచెం హై లెవెల్లోనే ఆలోచించారు. ఒక్క 5 రూపీసే రేనాల పెన్ అప్పుడు కొనిమ్మంటే పెన్ లేదు గిల్లేదు పో అనేవారు. ఈరోజు తల్లిదండ్రులు చాలా సమకూరుస్తున్నారు బిడ్డలకి, కాదనట్లా. అమ్మ బర్త్డేలు అంటే చేస్తారు ఇక్కడికి వచ్చి ప్రోగ్రాంలు, మంచిదే. కానీ పిల్లలు ఎంతవరకు తల్లిదండ్రులకి ఒబే అయి ఉన్నారనేది కూడా అవసరం.
తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని మనం అనుభవించడం కాదు, కానీ తల్లిదండ్రులకు విధేయత చూపటం అంటే ఏంటి? మాట వినటం. మీరేదో వజ్రాలు వైడూర్యాలతో వాళ్ళు కప్పినంత మాత్రాన్ని వాళ్ళు సంతోషించరు. ఒక్క మాట వింటే ఆ తల్లిదండ్రుల్లో ఎంతో
సురేష్ గారికి, NSS officer and senior lecturer Satyavathi madam గారికి, నాతోటి కొలీగ్స్కి, వచ్చిన పేరెంట్స్కి అందరికీ నమస్కారాలు. అలాగే my best wishes to students. చెప్పాల్సిందేం లేదు, మొత్తం అంతా కూడా సురేష్ సారే చెప్పేశారు. ఈ కాలేజీ పెట్టిన ముఖ్య ఉద్దేశము 1981లో ఆడపిల్లలు బాగా చదువుకోవాలి, చదువు ఒక్కటే మనిషిని పైకి తీసుకొస్తుంది అని ప్రగాఢంగా నమ్మిన ఇద్దరు ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, ఫౌండర్ ప్రెసిడెంట్ శ్యామ్ సుందర్ రెడ్డి గారు, అదేవిధంగా founder secretary correspondent doctor CR Reddy గారు ఒక దృఢ సంకల్పంతో ఈ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది తల్లిదండ్రుల కృషితో ఇక్కడ పెద్ద గుంటగా ఉన్న ఈ స్థలాన్ని పూడ్చి అందరి దాతల సహకారంతో దీన్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. దీనిలో తల్లిదండ్రుల భాగస్వామ్యం ఉంది, విద్యార్థుల భాగస్వామ్యం ఉంది, అలాగే ప్రముఖుల భాగస్వామ్యం కూడా ఉంది. డాక్టర్ గారు నాతో చాలాసార్లు చెప్పేవాళ్ళు, చదువు ఒక్కటే మనిషిని పైకి తీసుకొస్తుంది, కాబట్టి చదువుకోమని చెప్పండి కంటిన్యూస్గా స్టూడెంట్స్ కానీ చెప్తూ ఉండేవాళ్ళు. నేను కూడా చాలా చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి రాగలిగానంటే చదువు ఒకటే నన్ను కానీ మా కుటుంబాన్ని కానీ పైకి తీసుకొచ్చింది అని చెప్పి, ఒక డాక్టర్ సిఆర్ రెడ్డి గారి కుటుంబంలోనే 45 మందికి పైగా డాక్టర్లు ఒక్క కుటుంబం నుంచి వచ్చారంటే అది రియల్లీ రిమార్కబుల్. కాబట్టి ఆయన ఎప్పుడు వచ్చినా సరే చదువు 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 అని చెప్తూ ఉండేవాడు. సో అంత పెద్ద ఇది కాకపోయినా నేను కూడా మునిగిరీష్ సార్ని చూస్తూ మేమంతా కలిసే ఇది చేసాము. సార్ కూడా ఎన్నో కష్ట నష్టాలు భరించి ఈ స్థాయికి వచ్చారు. రోటరీ ఇంటర్నేషనల్లో పీడీజీగా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ స్థాయికి ఆయన చేరుకున్నారు. రకరకాల ఆక్యుపేషన్స్లో ఉన్నారు. సో ఇవన్నీ ఎలా వస్తాయంటే కేవలం చదువు, లోకజ్ఞానంతోనే వస్తుంది. అది రావాలి అంటే కేవలం టీచర్స్ కృషి కూడా కాదు, పేరెంట్స్ కూడా సహకారం చాలా అవసరం. కాబట్టి అలాగా సమన్వయంతో టీచర్స్ పేరెంట్స్ కలిసి పనిచేయాలన్న ఉద్దేశంతో Government of Andhra Pradesh especially education department ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ నేను కూడా నా సొంత విషయం కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను 6వ తరగతి చదివే వరకు కూడా మా ఇంట్లో సీలింగ్ ఫ్యాన్ లేదు.
అది నా పొజిషన్. నేను ఆ కాన్వెంట్కి వెళ్ళేటప్పుడల్లా ప్రతి షాపులో చూసి వీడి దగ్గర ఫ్యాన్ ఉంది, వీడి చాలా రిచ్ మ్యాన్, వీడి ఇంట్లో ఫ్యాన్ ఉంది, వీడి చాలా రిచ్ మ్యాన్ అని అనుకుంటూ వెళ్ళేవాడిని. అంటే ఒక చిన్న సీలింగ్ ఫ్యానే నాకు అప్పుడు ఖరీదైన ఐటెం లాగా కనబడేది. సో ఆ స్థాయి నుంచి ఈరోజు ఏసీ రూమ్లో కూర్చుని పనిచేస్తూ ఉన్నాను అంటే దానికి కారణం చదువు. నేను ఈ మాట చెప్పడానికి ఏమి సిగ్గుపడట్లేదు, ఎందుకంటే చదువుకుంటేనే మనం వృద్ధిలోకి వస్తాం. దానికి మీకు మంచి ఎగ్జాంపుల్ అబ్దుల్ కలాం గారిని మించిన ఎగ్జాంపుల్ నేను ఇంకేమీ చెప్పలేను. సో ఆయన కూడా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చారనేది మీరందరికీ తెలుసు. మనమందరము ఆయన్ని పూజ్యులుగా భావిస్తాం. కాబట్టి చదవాలి. కాలేజీ ఏదైతే నియమ నిబంధనలు పెట్టిందో అవి కేవలం మీ భవిష్యత్తు కోసమే. ఎంతో నమ్మకంతో మీ పేరెంట్స్ మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వదులుతున్నారు. అంతే బాధ్యతతో మేము కూడా మీ భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కేవలం ఒక చేతితో కొడితే చప్పట్లు రావు, రెండు చేతులతో కొడితేనే చప్పట్లు వస్తాయి. కాబట్టి మీ సహకారం, ముఖ్యంగా తల్లిదండ్రుల సహకారం చాలా అవసరం. ఇందాక సార్ చెప్పినట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు మీరు రావడం, మరీ ముఖ్యంగా ఆదివారం హాస్టల్లో ఉన్న వాళ్ళకి ఆదివారం ఒక టైం పేరెంట్స్ రావడానికి అనుమతి ఇస్తే సోమవారం నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మీరు ఓన్లీ ఆదివారం మాత్రమే రావాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. సో క్లాస్ టైంలో మీరు వచ్చి వాళ్ళు క్లాసులు మానేసి బయట చూస్తూ ఉంటే అది
అలాగే డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ హనుమంతరావు గారికి, ఎన్ఎస్ఎస్ ఆఫీసరు మరియు సివిక్స్ లెక్చరర్ అయినటువంటి సత్యవతి మేడం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ టీచింగ్ స్టాఫ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికి కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే ఇందాక మేడం చెప్పినట్లుగా కొన్ని స్కూల్స్ కానివ్వండి, కొన్ని కళాశాలలు కానివ్వండి, కొన్ని నామ్స్ పాటిస్తేనే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా సిబిఎస్ఈ స్కూల్స్, సిబిఎస్ఈ కాలేజెస్లో, అంటే వేరే స్టేట్స్లో +2 అంటారు. ఎందుకు చెప్తున్నానంటే పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది మ్యాండేటరీ. ప్రతి స్కూల్లో కానీ ప్రతి కాలేజీలో పేరెంట్ టీచర్ అసోసియేషన్ ఉండాలి. అది ఉంటేనే దానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించినటువంటి సురేష్ బాబు గారికి ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే నన్ను పదే పదే ముఖ్య అతిథి అని సంబోధిస్తున్నారు. నేను part and parcel of this college. నేను ఎన్నో సంవత్సరాలుగా ఈ కమిటీలో ఉన్న మెంబర్స్తో ట్రావెల్ అవుతూ ఉన్నాను కాబట్టి, నేను అదర్ యాక్టివిటీస్లో ఉంటుంటాను కాబట్టి నన్ను కూడా ఒక మెంబర్గా ఈ కళాశాలలో ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఎప్పుడు కూడా ముఖ్య అతిథి అనే పదాన్ని నాకు వర్తించదని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఇక్కడ పేరెంట్స్ ఎంతమంది వచ్చినారో చేతులు ఎత్తండమ్మా. పేరెంట్స్ 30, 25, 30 ఉన్నారు. సంతోషం. ఇందాక మేడం చెప్పారు, ప్రతి కళలు చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా జరగలేదు. ప్రభుత్వం ఈ సంవత్సరం ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇందాక మన జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా ప్రతి కళాశాలలో, ప్రతి పాఠశాలలో ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ కండక్ట్ చేసి మొత్తం రాష్ట్రం మొత్తం మీద 2 కోట్ల మంది పేరెంట్స్ ఈ అన్ని కళాశాలలో, అన్ని పాఠశాలల్లో ఆ మీటింగ్స్కి అటెండ్ అయ్యేటట్లుగా చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం. దాన్ని గిన్నీస్ బుక్ రికార్డ్స్లోకి ఎక్కొచ్చు అని చెప్పి అన్నారు. కానీ నాకు తెలిసినంత వరకు దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, విద్యా విధానంలో పిల్లలు కాలేజీకి వెళ్తారు, స్కూల్స్కి వెళ్తారు, చదువుకుంటారు, వస్తారు. 80% ఆఫ్ the parents వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేది 80% పట్టించుకోరు. మరి ఆ పర్సంటేజ్ రైట్ రాంగ్ నాకు తెలియదు, నాకున్న నాలెడ్జ్లో నేను చెప్తున్నాను. కేవలం 20% మాత్రమే పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, ఎన్ని మార్కులు వస్తున్నాయి, వాళ్ళు ఎలా నడవడిక ఎలా ఉంది, వాళ్ళు ఎట్లా ఉంటున్నారు అనేది తెలుసుకునేది కేవలం 20%. ఈ విధమైనటువంటి పేరెంట్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేసి పేరెంట్స్ ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేసి వారి పిల్లలతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ అందరూ కూడా మిమ్మల్ని ఎందుకు ఆహ్వానించారు అంటే, మీ పిల్లలు ఎలా చదువుతున్నారో దానికంటే ముఖ్యంగా మీ పిల్లలకు ఉన్న సమస్యలు ఏమిటి, లేదు కళాశాల ద్వారా మీకు రావాల్సినటువంటి ఇంకా ఇంకా ఏమైనా బెనిఫిట్స్ కావాలి, లేదు ఈ కళాశాల ఇంకా ఇంప్రూవ్ చేయాలి, మా పిల్లల ఎడ్యుకేషన్లో కూడా ఇంకా ఏదన్నా కొత్త విధానాలు మీరు స్టార్ట్ చేయండి అనేటువంటిది మేనేజ్మెంట్ దృష్టికి, మీ లెక్చరర్స్ దృష్టికి తీసుకురావాలి. తప్పులున్నా చెప్పాలి, మంచున్నా చెప్పాలి. ఇది పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. నేను ఎందుకు ఈ విషయం చెప్పగలుగుతున్నానంటే, లిటిల్ ఏంజల్స్ పబ్లిక్ స్కూల్ అని చిల్లపూర్లో ఉంది, చాలా మందికి తెలుసుంటది. ఇక్కడ రూరల్ నుంచి వచ్చిన పిల్లలు అయినప్పటికీ కూడా Little Angels Public School CBSE school ఉంది. మా అబ్బాయి ఫస్ట్ క్లాస్లో ఆ స్కూల్లో జాయిన్ చేస్తే సెకండ్ క్లాస్ నుంచి మా అబ్బాయి 10th అయిపోయేంత వరకు కూడా నేను ఆ అసోసియేషన్కి సెక్రటరీగా ఉన్నాను. టీచర్స్ నుంచి ప్రిన్సిపాల్ గారు ప్రెసిడెంట్గా ఉంటారు, పేరెంట్స్ అందరి తరపున సెక్రటరీగా ఒక పేరెంట్ ఉంటాడు. ఆల్మోస్ట్ 1500 మంది పేరెంట్స్ ఉన్న స్కూల్లో నాకు అవకాశమా లేకపోతే వాళ్ళకున్న నమ్మకం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.